మేడం, అరవై సిక్స్ ఫీట్ కదా, మీరు ఫైవ్
అవును, నేను ఫైవ్ ఫోర్, తను సిక్స్ ఫోర్.
చాలా ఎలా ఫీల్ అయ్యారు? ప్రాబ్లం ఎలా?
నాకు ఒకటే క్వశ్చన్, మేమిందరూ ఆ ఫ్రేమ్ లో వస్తామా లేదా? నేను ఎక్కడ ఫ్రేమ్ కి కింద ఉన్నాను, తను ఎక్కడ ఉన్నాను. బట్ అక్కడ క్లోజ్ గా ఉన్నప్పుడు హీల్స్ వేసుకున్నాను, అది కావాలి, లేదంటే ఫ్రేమ్ లో రాదు. Rest of the time Sekhar గారికి అదే కావాలి. హైట్ డిఫరెన్స్ ఉంటే ఏముంది, లవ్ కి హైట్ డిఫరెన్స్ అని చూడరు కదా.
Real life లో Real
Okay, all the best.
Thank you అండి.
లైఫ్ లో వరుణ్ లాగా ఎవరైనా వెంటపడారా? Proposal, love proposal.
నేను నేను
మీకు Varun
Went up, you went up.
అంతేం లేదు, తను చాలా ముద్దుగా అబ్బాయి మూవీలో.
No, they're asking if somebody proposed to you in your real life.
not somebody.
అందరికీ చెప్తారు, బట్ సీరియస్ గా చెప్తారా లేదా అని నాకు ఒక డౌట్ అంతే.
ఒక్కరైనా చెప్పారా serious గా?
చెప్తారని స్టడీ చేసి
లేదండి, అదే అది నేను ఎంత కాలేజ్ చేసినప్పుడు నాకు తెలుసు కదా, నథింగ్ is serious.
చెప్పేది ఎవరు చూపించలేదు.
లేదు,
చూపిలేదు,
చెప్పు చెప్పు.
చెప్పు.
You didn't show the slipper, right? He's asking to show the
నేను అలా ఏం చేయను.
Okay, right.
Okay, thank you అండి, thank you so much.
Thank you.